హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక హౌస్ అయితే చూపిస్తాను అండి. ఈ హౌస్ సైజ్ వచ్చి 16x17, మొత్తం 272 అడుగులు వస్తుంది ఈ ఇల్లు మొత్తం అంతా. ఈ ఇంట్లోనే కిచెను, బాత్రూము, అలాగే హాలు, బెడ్రూము, అన్ని దేవుని రూమ్ ఇవన్నీ ఉన్నాయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి చూపించేది వచ్చి హాల్ అండి. దీంట్లో వచ్చి మేము 2x4 tiles వేసామండి, డైమండ్ టైప్ టైల్స్ ఇవి చూడొచ్చు. హాల్ ఎంత బాగా కట్టుకున్నారో చూడండి, మీరే చూడండి. అలాగే కిచెన్ ఉంది, దీంట్లో దేవుని రూమ్ ఉంది. ఇంత చిన్న రూమ్ సారీ స్థలంలో ఎంత మంచి ఇల్లు కట్టించుకున్నారో చూడండి. ప్రతి ఒక్కటి దీంట్లో అమర్చేలాగా వీళ్ళు నీట్గా సెట్ చేసుకున్నారంతా. ఇది వచ్చి చూడొచ్చు కిచెన్ ఇదంతా. ఈ కిచెన్కి కొద్దిగా గ్యాప్, హాల్కి కిచెన్కి కొద్దిగా గ్యాప్ వదులుకున్నారు. ఇక్కడ మనకి దేవుని రూమ్ అండి ఇది. ఈ దేవుని రూమ్ చూడండి, మన టైల్స్ వర్క్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నేను సెట్ చేసినాను, ఇది చిన్న దేవుని రూమ్ కదా, నీట్గా ఉంటుందని చెప్పి సెట్ చేసినాను అట్లా. ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్ చూడొచ్చు మీరు, కిచెన్ ఎంత బాగుందో, సింపుల్గా ఉంది టైల్స్. ఈ టైల్స్ కూడా మనమే సెలెక్ట్ చేసినాము, ఇంటి ఓనర్ అయితే కాదు. అలాగే సింకు, బండ అన్నీ మొత్తం ప్రతి ఒక్క వసతులతోనే ఈ హౌస్ అయితే ఉందండి. నెక్స్ట్ టైం దీనికి సైజులు ఎంత ఉన్నాయని చెప్పి ఒక వీడియో కూడా కవర్ చేస్తాను. ఇక్కడ చూడండి షోకేసులు కూడా ఉన్నాయి, ఈ గుంటూరు షోకేసులు కూడా ఉన్నాయి. మనకి వంటగదికి సంబంధించిన సామాన్లన్నీ అక్కడే సరిపోతాయి. అలాగే ఇక్కడ వచ్చి ఫ్రిడ్జ్ వస్తుందండి, ఇందాక చెప్పేది మర్చిపోయినాను, ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దామండి. ఈ బెడ్రూమ్లోనే బాత్రూమ్ ఉందండి. నెక్స్ట్ టైం బెడ్రూమ్ సైజు అన్నీ తీసుకున్నాం మీకు, ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి. ఇది bedroom sorry bathroom. Next time video cover చేసినప్పుడు ఈ bathroom size, bedroom size, kitchen size, hall size మొత్తం టోటల్ వివరంగా దాంట్లో మనకు ఒక పేపర్లో రాసుకొని నీట్గా మీకు చూపిస్తాను. మీరు కూడా ఎవరికైనా పనికి వస్తుంది. ఇది చూడొచ్చు బెడ్రూమ్. నాకు ఇందులో టైల్స్ మాత్రం బాగా నచ్చాయండి. అలాగే బెడ్రూమ్లో కూడా షోకేసులు పెట్టుకున్నారు, చూడొచ్చు మీరు కూడా. అంటే ఇంత చిన్న స్థలంలోనే ప్రతి ఒక్కటి ఉండే దీంట్లో, ఇది లేదు అనకూడదు. పెద్ద పెద్ద ఇళ్లల్లో ఏమేమి ఉంటాయో అవన్నీ ఉంటాయి, కొద్దిగా స్థలం తక్కువ ఉంటుంది అంతే. ఇల్లు అయితే సేమ్ ఆ ఇల్లు ఎట్లా వచ్చింటే సేమ్ అదే విధంగా వచ్చింటే కొద్దిగా స్థలం తక్కువ ఉంటుంది అంతే మనకి. ఇక్కడ హాల్లో కట్టించుకున్నారండి వీళ్ళు. హాల్లో మాత్రం సూపర్ అంటే సూపర్తో కట్టించుకున్నారు. డిజైన్ ఫ్యాస్టాబోలస్ మాదిరిగా మనకి సిమెంట్ వర్క్ చేసినారు. ఇది వచ్చి టీవీ స్టాండ్ చూడొచ్చు, ఎంత బాగా చేసుకున్నారు చూడండి. లప్పం పెట్టినారు అంత నీట్గా. ఇది వచ్చి పైన వచ్చి ఫ్యాస్టాబాలిస్ కాదు, మన మామూలు సిమెంట్తోనే బేల్దార్లు వర్క్ చేస్తారు. ఎంత నీట్గా ఉందో చూడండి పైన.
చాలా మంది ఫ్యాషన్ బాల్ చేయించుకుంటుంటారు, డబల్ డబల్ ఖర్చు పెట్టించుకుంటుంటారు. బేల్దారులతోనే ఎంత నీట్గా వర్క్ వచ్చిందో చూడండి మీరే. ఇది వచ్చి టీవీ స్టాండ్ అండి. ఈ వుడ్ వర్క్ ఇదంతా లేకుండా వీళ్ళు దీంట్లోనే షోకేసులతోనే డిజైన్ తీసినారు. స్టెప్ బై స్టెప్ 3 స్టెప్పులు తీసినారు. అలాగే బ్యాక్ సైడ్ చూడొచ్చు, అలాగే స్ట్రక్చర్ పెట్టినారు అంతా బ్రిక్స్ టైప్ స్టెప్స్. అలాగే కిటికీలకు కూడా చూడండి అంత బాగా బార్డర్స్ వేశారు, చుట్టూ బార్డర్ వేశారు. ఇక్కడ ప్లేస్ ఉన్నదే రోంతైనా కూడా బార్డర్స్ కూడా ఎంత నీట్గా వేసినారో చూడండి. కిచెన్ ఎంట్రింగ్లో ఇక్కడ కూడా బార్డర్స్ వేశారు. అలాగే కిచెన్ లోపల ఒక వాకిలి ఉంది, దేనికి బార్డర్స్ వేశారు చూడండి. సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.